మనం పుట్టినప్పుడు చేసే మొదటి పని శ్వాస తీసుకోవడం. చనిపోయే ముందు చేసే చివరి పని శ్వాసను వదిలేయడం. మన మొదటి శ్వాసకి చివరి శ్వాసకి మధ్య జరిగే ప్రయాణమే మన జీవితం. కానీ రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు తీసుకునే ఈ శ్వాసను మనం ఒక్కసారైన స్పృహతో గమనించామా? మన ప్రాచీన ఋషులు ఒక రహస్యాన్ని కనిపెట్టారు. అదేంటో తెలుసా? మన ఆయుష్ మనం బ్రతికే ఏళ్ల మీద కాదు, మనం తీసుకునే శ్వాసల మీద ఆధారపడి ఉంటుంది. ఒక కుక్క నిమిషానికి ముప్పై సార్లు వేగంగా శ్వాస తీస్తుంది. అందుకే దాని ఆయుష్ కేవలం పదహైదు ఏళ్లే. అదే తాబేలు నిమిషానికి కేవలం నాలుగు సార్లు మాత్రమే శ్వాస తీసుకుంటుంది. అందుకే అది మూడు వందల ఏళ్లు బ్రతుకుతుంది. శ్వాస ఎంత నెమ్మదిగా ఉంటే ఆయుష్ అంత పెరుగుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, ప్యూర్ సైన్స్. మన శ్వాస మన మెదడుకు ఒక రిమోట్ కంట్రోల్ లాంటిది. మీరు ఎప్పుడైతే లోతైన శ్వాస తీసుకుంటారో మీ శరీరంలోని వేగస్ నర్వ్ యాక్టివేట్ అవుతుంది. ఇది క్షణాల్లో మీ ఒత్తిడిని తగ్గించి మీ బాడీని రిలాక్స్ మోడ్లోకి తీసుకువెళ్తుంది. ముక్కు ద్వారా గాలి పీల్చినప్పుడు ఉత్పత్తి అయ్యే నైట్రిక్ ఆక్సైడ్ మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే ప్రాణాయామం అంటే కేవలం గాలి పీల్చడం కాదు, అది మీ బయాలజీని హ్యాక్ చేసే ఒక సాఫ్ట్వేర్. భస్త్రికా ప్రాణాయామం మీలో శక్తిని నింపుతుంది. అనులోమ విలోమ ప్రాణాయామం మీ మెదడులోని రెండు భాగాలను సింక్ చేస్తుంది. భ్రామరీ ప్రాణాయామం మీ ఆందోళనను తరిమి కొడుతుంది. మీ జీవితాన్ని, మీ ఆరోగ్యాన్ని మీ గుప్పిట్లోకి తెచ్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ రోజు నుండే మీ శ్వాసను గమనించడం మొదలుపెట్టండి. దీనిపై పూర్తి అవగాహన కోసం మా ఛానల్లో ఉన్న వీడియోని కింద ఉన్న లింక్ ద్వారా క్లిక్ చేసి చూడండి. ఇలాంటి మరిన్ని రహస్యాల కోసం ఇప్పుడే Sanathana Lifeని సబ్స్క్రైబ్ చేసుకోండి.